Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు అయితే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మామూలుగా మినపప్పు కాంబినేషన్తో దోశల్ని ప్రిపేర్ చేసుకుంటాం. నేనైతే ఈరోజు సోయాబీన్ కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నానండి హెల్దీగా. సోయాబీన్ అయితే ఒక కప్పుని నాలుగు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. సోయాబీన్లో రిచ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ బాగా ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఆరోగ్యంకి చాలా మంచివండి. అందుకే నేనైతే ఈరోజు ఈ సోయాబీన్ కాంబినేషన్తో దోశల రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పు సోయాబీన్కి రెండు కప్పుల బియ్యాన్ని అయితే నాలుగైదు గంటల సేపు నానబెట్టుకున్నాను వీటిని కూడా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని సోయాబీన్ని వేసేసుకుందాం. నీళ్ళను వంపేసుకొని వేసేసుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఆ నీళ్ళని పక్కకు వంపేసుకుందాం. చూడండి, ఈ విధంగా బియ్యంలో నీళ్ళని కూడా పక్కకి వంపేసుకొని మనం కన్సిస్టెన్సీకి చూసుకొని వేసుకుంటాం కదా, ఈ నానబెట్టుకున్న నీళ్ళని వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ బియ్యాన్ని కూడా వేసేసుకుందాం. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, అలాగే ఆరోగ్యం కూడా చాలా మంచివి కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నీళ్ళేమి వేసుకోకుండా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, నీళ్ళేమి వేసుకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకొని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్లు వేసేసుకుంటూ పిండిని బాగా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్నైతే ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. బాగా లోతుండే గిన్నెలోకి వేసుకోండి. పిండి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగా పులిసి మళ్ళీ చల్లడానికి అవకాశం ఉంటుంది, పైన పొంగి వస్తుంది అన్నట్టు. ఈ విధంగా బాగా లోతుండే గిన్నెలోకి వేసేసుకొని చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పైన మూత క్లోజ్ చేసుకొని నేను ఇక్కడ నైట్ అంతా పులియడానికి పెట్టుకుంటున్నానండి. పొద్దున కల్లా పిండి చూడండి ఎంత చక్కగా పులిసిందో, బాగా పులిసింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి నిదానంగా బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి ఎంత ప్లఫీగా వచ్చిందో పిండి అయితే. దీన్ని ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు దోశలు కనుక మెత్తగా కావాలనుకుంటే ఇంతే వేసుకోవచ్చండి. నాకు దోశలు బాగా క్రిస్పీగా ఉంటే చాలా బాగుంటుంది. అందుకే ఇందులోకి ఒక కప్పు సూజీ రవ్వ అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. సూజీ రవ్వ అంటే అదే బొంబాయి రవ్వ అంటారు కదండి, అదే వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని నీళ్లు వేసుకోవాలి. నాకు బాగా థిక్గా అనిపిస్తుంది, కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నా. ఈ విధంగా నీళ్లు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి రవ్వ కూడా బాగా నానుతుంది అన్నట్టు. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకొని పొయ్యి మీద దోశ దోశ తవ పెట్టేసుకొని ఈ ప్యాన్ అనేది నార్మల్ హీట్ ఉన్నప్పుడే బ్యాటర్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. అదే మెత్తగా సాఫ్ట్గా కావాలనుకుంటే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. నాకు ఇక్కడ క్రిస్పీగా వేసుకుంటున్నాను కాబట్టి పెనాన్ని నార్మల్ హీట్లో పెట్టుకొని దోశ వేసేసుకొని పైన లైట్గా నెయ్యి వేసేసుకొని కాల్చుకున్నామంటే మనకి ఈ విధంగా బాగా ఎర్రగా దోశలు అయితే వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా కలర్ఫుల్గా అన్నట్టు. అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. మనం ఇక్కడ ఎలాంటి పప్పులు కూడా వేయలేదండి, ఓన్లీ సోయాబీన్ అలాగే బియ్యము, తర్వాత రవ్వ అయితే వేసుకున్నాము. కలర్ కూడా బాగా వచ్చాయి కదా పప్పు వేసుకున్నట్టే, శనగపప్పు వేసుకున్నట్టే. ఇంతేనండి, మనకి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. క్రిస్పీగా అలాగే హెల్తీగా టేస్టీగా సోయాబీన్ కాంబినేషన్తో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మరి నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.